Praise the lord, hallelujah. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల సమయంలో అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? Morning Love Words ద్వారా యేసు ప్రభు వారి యొక్క మాటలు ప్రేమతో మీరు వింటున్నారు. ఆయన ప్రేమ గల దేవుడు. ఆయన ప్రేమతో మనతో మాట్లాడుతూ ఉంటాడు. మన ఎడల ఆయనకున్న ప్రేమ చాలా అద్భుతమైనది, వింతైనది, ఆశ్చర్యమైనది, మరపురానిది, మరువలేనిది, కొలవలేనిది. చాలా ఉన్నతమైన ప్రేమతో ఆయన మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. మన ఎడల ఆయనకున్న ప్రేమ ఎలాంటిదో ప్రతిదినం ఆయన వాక్యాల ద్వారా మనం రుచి చూస్తున్నాం. మన వ్యక్తిగత జీవిత విధానాల్లో అనుభవిస్తూ ఉన్నాం. ఇలాంటి అనుభవాలు మీకు ఉన్నాయని మిమ్మల్ని బట్టి దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈరోజు దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడు? యెషయా గ్రంథం 25వ అధ్యాయము 3వ వచనంలో, భీకరుల ఊపిరి గోడకు తగిలిన గాలివాన వలె ఉండగా నీవు బేదలకు శరణ్యముగా ఉంటివి, దరిద్రులకు కలిగిన శ్రమలో వారికి శరణ్యముగాను గాలివాన తగలకుండా ఆశ్రయముగాను వెట్ట తగలకుండా నీడగాను ఉంటివి. ఆమెన్. బేదలకు శరణ్యముగా ఉంటివి, దరిద్రులకు కలిగిన శ్రమలో వారికి శరణ్యముగాను గాలివాన తగలకుండా ఆశ్రయముగాను వెట్ట తగలకుండా నీడగాను ఉంటివి. హల్లెలూయా. దేవుడు దరిద్రులకు శరణ్యముగా ఆశ్రయముగా ఉన్నాను అని చెప్తున్నాడు. గాలివాన శ్రమలో ఉన్నప్పుడు వారికి గాలివాన తగలకుండా ఆశ్రయముగా ఉన్నాను అని చెప్తా ఉన్నాడు. చూడండి నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనకు ఆశ్రయమైన దేవుడు, ఆశ్రయ దుర్గము. ఈరోజు Morning Love Words ద్వారా ప్రతిరోజు ఎదురు వింటున్నటువంటి బిడ్డలకి, చూస్తున్నటువంటి బిడ్డలకి ఏ మాట చెప్పాలి ప్రభు అని చెప్పినప్పుడు దేవుడు ఈ మాటను, అంటే ఆశ్రయము అనే మాటను గుర్తు చేశాడు. దీన్ని చూసినప్పుడు ఆశ్రయపురములు కానీ ఆశ్రయము కానీ ఇంచుమించుగా బైబిల్లో 166 సార్లు రాయబడింది. ఒక్క ఆశ్రయము అనే మాట 26 సార్లు రాయబడింది. అయితే యెహోవా తప్ప మనకు ఆశ్రయమేది? దేవుడు తప్ప మనకు దేవుడెవరు? యెహోవా తప్ప మనకు ఆశ్రయమేది? యెహోవాయే దేవుడు కదని భక్తుడైన దావీదు సౌలు చేతిలో నుంచి దేవుడు తప్పించినప్పుడు, శత్రువులు అందరి నుంచి దేవుడు తప్పించినప్పుడు, 2వ సమూయేలు గ్రంథం 22వ అధ్యాయంలో ఒక కీర్తన, అంటే ఒక పాట రాశాడు. ఆ పాటలో ఈ మాట చెప్తాడు, యెహోవా తప్ప దేవుడేడి, యెహోవా తప్ప మనకు ఆశ్రయ దుర్గమేది అని. కాబట్టి ఈరోజు మనకు ఆశ్రయ దుర్గమేది? దేవుడు తప్ప.
అసలు ఈ ఆశ్రయము, ఆశ్రయపురాలు, ఆశ్రయము అంటే ఇది బైబిల్లో ఇంచుమించుగా నిర్గమకాండం, సంఖ్యాకాండం, ద్వితీయోపదేశ కాండాల్లో ఈ సందర్భం మనకి కనిపిస్తుంది. అసలు ఈ ఆశ్రయము అనేది, ఆశ్రయపురాలు అనేది ఎందుకు స్టార్ట్ అయ్యాయి అని మనం ఆలోచన చేస్తే, ఏదైనా ఒక మనిషి ఒక మనిషిని చంపినప్పుడు తాను చేసిన పాపానికి శిక్ష అంటే న్యాయం జరిగేంత వరకు ఆ రోజుల్లో కంటికి కన్ను పంటికి పన్నుగా ఉండేది కదా. కాబట్టి చంపినుండి మరలా తన బంధువులు ఎవరైనా వెంటనే చంపుతారేమోనని, ఆడికి ఎందుకు చంపాడా, చంపటానికి కారణమేందా, ఉద్దేశపూర్వకంగా చంపాడా, అనుకోకుండా జరిగిందా, ఇలాంటి విషయాలన్నీ కూడా విచారించి తగిన శిక్ష విధించటానికి ఈ తప్పు చేసినోడు పారిపోయి ఆశ్రయపురంలోకి వస్తాడు. అందుకోసం ఆశ్రయపురంలో పాత నిబంధన కాలంలో ఏర్పాటు చేశాడు. అంటే ఈ రోజుల్లో చెప్పాలంటే ఒక సెరసాల లాంటిది. ఎవరైనా తప్పు చేస్తే అతన్ని పోలీసులు పట్టుకుంటారు. పట్టుకొని కోర్టుకు సబ్మిట్ చేస్తే సబ్ జైల్లో పెడతారు బెయిల్ వచ్చిందాక. సబ్ జైల్లో పెట్టి బెయిల్ వచ్చిన తర్వాత మరలా కేసు విచారణ జరగటానికి ఏం చేస్తారంటే వాయిదాలు వేస్తూ ఉంటారు. ఆ వాయిదాల్లో మరి కొద్ది రోజులు తిరిగిన తర్వాత విచారణ జరుగుద్ది, సాక్షులు చెప్తారు. ఆ విచారణ తర్వాత జడ్జిమెంట్ ఉంటుంది. ఆ జడ్జిమెంట్లో తనకు శిక్ష పడితే మరలా శిక్ష కారాగారాల్లోనికి వెళ్తారనమాట. కాబట్టి ఈ ఆశ్రయపురంలో ఒక జైలు లాంటి ఈ రోజుల్లో అంటే అతనికి న్యాయం జరిగే అంతవరకు, అతనికి ఏదో ఒక ఆ కేసు విషయమై పరిష్కారం జరిగే అంతవరకు ఆ నాలుగు గోళ్ల మధ్య అతను ఉండాలి. భద్రంగా ఉంచి ప్రభుత్వమే అతను చూసుకోవాలి, గవర్నమెంట్, కోర్టు వారు. కాబట్టి ఇట్లా ఈ విధంగా ఉంటుంది. అయితే మనిషి పాపం చేస్తే ఆశ్రయపురాలు ఏర్పాటు చేశారు ఆ రోజుల్లో. మరి ఈరోజు మనిషి చేసిన పాపానికి ఆశ్రయము ఏదంటే యేసుక్రీస్తు ప్రభువారు. స్తోత్రం, హల్లెలూయా. యేసు ప్రభువే ఆశ్రయం, పాపికి ఆశ్రయము యేసు ప్రభువే. అనేక పాటలు మనం చూస్తాం. కాబట్టి పాపి ఎవరైనా యేసు ప్రభు దగ్గరకు వస్తే యేసు ప్రభువే ఆశ్రయం. ఆయన రెక్కల నీడలో ఆశ్రయం. యెహోవా తప్ప ఆశ్రయమేది? నీ పాపము నుంచి వచ్చే శిక్షను విడిపించటానికి దేవుడు నీకు ఆశ్రయముగా, యేసుక్రీస్తు నీకు ఆశ్రయముగా ఉండి ఆయన సిలువలో కాచిన ఆయన రక్తం ద్వారా నీకు విమోచన, విడుదల. అంటే పాపానికి వచ్చే శిక్ష, పాపానికి వచ్చే ఆ మరణం, పాపానికి వచ్చే ఆ శిక్ష నుంచి తప్పించటానికి యేసు ఆయన రెక్కల నీడలోనికి నిన్ను తీసుకున్నాడు. ఆయన నీకు విమోచన, విడుదల ప్రకటిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. అందుకే ఈరోజు నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఏమంటే గాలివాన తగలకుండా ఆశ్రయముగా ఉంటున్నాడు.
ఆయన నీ పాపము నుంచి మాత్రమే విడిపించే దేవుడిగా కాకుండా గాలివాన తగలకుండా ఆశ్రయముగా ఉంటున్నాడు. గాలివాన తగలకుండా, ఇప్పుడు చూడండి, గాలివానలు వస్తున్నాయి, తుఫాన్లు వచ్చేస్తూ ఉన్నాయి. అప్పుడు ఏం చేస్తారు అంటే సురక్షిత ప్రాంతాలకు వెళ్తారు. అంటే నాలుగు గోళ్ల మధ్య గాలివానకు తట్టుకోగలిగిన బిల్డింగులు ఏముంటాయో అట్లాంటి వాటికి వెళ్ళి ఆ గాలివాన తగలకుండా సురక్షితంగా వారి ప్రాణాలను, వారి దేహాలని కాపాడుకుంటారు. మరి ఈరోజు ఆత్మీయంగా నీకు ఈ లోకంలో వచ్చేటటువంటి శ్రమ అనే గాలి, అదేందా బాధ అనే గాలి, రోగం అనే గాలి, ఈ తుఫానులు నీ ఇంటి మీదకి, నీ ఒంటి మీదకి, నీ కుటుంబం మీదకి కొడుతున్నప్పుడు దేవుడు అంటున్నాడు, ఆశ్రయముగా నేనుంటాను, దరిద్రులకు ఆశ్రయముగా నేనుంటాను. కొంతమంది ధనవంతులు ఏమండి డబ్బును ఆశ్రయించుకుంటారు, బంధు బలగాన్ని ఆశ్రయిస్తారు, అర్థమైందా, కుల బలగాన్ని ఆశ్రయించుకుంటారు. దరిద్రులకి ఏ బలం? దరిద్రులకి ఏ బలం? ఈ మాట చదువుతుంటే నాకు చాలా జాలేసింది, చాలా ఆప్యాయత, దేవుని వైపు చూస్తే ఆప్యాయత, ప్రేమ, అనురాగాలు కలిగి. ఎందుకంటే దరిద్రులను ఎవరు పట్టించుకుంటారండి? చూడండి, డబ్బున్న వాళ్ళు డబ్బున్న వాళ్ళని పట్టించుకుంటున్నారు, బలగా ఉన్నవాళ్ళు బలగా ఉన్న వాళ్ళని పట్టించుకుంటున్నారు. ఏమీ లేనోడు దరిద్రులు చిన్న చూపు చూస్తున్నారు. అట్లాంటి వాళ్ళకి ఆశ్రయం ఏంది? నా ప్రియ దేవుని బిడ్డలారా, నాకెవరు లేరు, నాకు అండ లేదు, నాకు డబ్బు లేదు, నాకు ఏ ఆధారం లేదు, నా పరిస్థితి ఏంది, ఈ గాలివాన నుంచి నేను ఎలా తప్పించుకోవాలి, ఈ శ్రమ నుంచి నేను ఎలా తప్పించుకోవాలి, బాధ నుంచి ఎలా తప్పించుకోవాలి, ఈ వర్షం నుంచి, ఈ రోగము నుంచి, ఈ దరిద్రత నుంచి నేను ఎలా తప్పించుకోవాలని అనుకుంటున్నావా? ఇదిగో యెహోవా నీకు ఆశ్రయము, ఆయన నీకు ఆశ్రయముగా ఉంటున్నాడు. ధైర్యంగా ఉండు. నమ్మినట్లయితే నాతో ఈ ప్రార్థనలో ఏకీభవించు. సర్వకృపానిధి యేసు ప్రభువా, ఈ మాటలు వింటున్న నీ బిడ్డలు ఎవరైనా నాయన ఏ ఆధారము లేదు అని కుమిలిపోతూ, కృంగిపోతూ, నలిగిపోతుంటే ఈరోజు వారితో మీరు మాట్లాడుతున్నారు, నేను మీకు ఆశ్రయంగా ఉంటానని. ఆశ్రయము దుర్గమైన వాడా, నీ బిడ్డలకు ఆశ్రయముగా ఉండి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen, amen.